గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అందరికీ నమస్కారము. గురు పౌర్ణమి సందర్భముగా ముందుగా గురువులందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. గురు పౌర్ణమి అంటే గురువు పట్ల కృతజ్ఞతాభావాన్ని తెలియచేసే రోజుగా భావిస్తారు. ఇది ఆషాఢ మాసంలో పౌర్ణమి నాడు జరుపుకుంటారు. ఈ రోజు వేదవ్యాస మహర్షి జన్మదినం కూడా. ఈ రోజును వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. అన్ని జన్మలలో ఉన్నతమైన జన్మ మానవ జన్మ. అది జ్ఞాన సంపాదనకు, మోక్ష సాధనకు ఉత్తమమైన జన్మగా దేవతలు సహితం అంగీకరించారు. అటువంటి మానవులకు వారి జీవితంలో దుఃఖాలను తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించే ఏకైక దైవం గురు dakshinamurthy. ఆది శంకరాచార్యులు dakshinamurthy స్వామిని గురించి గొప్పగా తత్వజ్ఞానంతో నిండిన ఉపనిషత్తుల ఆధారంగా వివరించారు. శివుడు విశ్వగురువు రూపంగా ప్రత్యక్షమై ఉన్నాడు. శాస్త్రజ్ఞానం కాదు, ఆత్మజ్ఞానమే ఆయన ఉపదేశమని, మౌనంతోనే పరబ్రహ్మతత్వాన్ని బోధించే యువదేవుడు అని తెలిపారు. ఈ చిత్రంలో ఉన్న dakshinamurthy విగ్రహాన్ని గమనించారా? ఈ భంగిమలోని ఆంతర్యమేమిటో తెలుసుకుందాము. బ్రహ్మదేవుడు తన సృష్టిని ప్రారంభించినప్పుడు మొదట సనక, సనందన, సనత్సుజాత, సనత్కుమారులను సృష్టించారు. వారిని తన సృష్టిని కొనసాగించమని అడిగారు. వారికి ఇష్టము లేక మేము బ్రహ్మజ్ఞానాన్ని పొందాలి, అందువలన మేము మీకు సహాయపడలేము అని విరక్తులై బ్రహ్మజ్ఞానాన్ని పొందడానికి గురువును వెతుకుతూ బయలుదేరారు. ఇక బ్రహ్మగారు మరో ప్రత్యామ్నాయంతో తన సృష్టిని కొనసాగించారు. ఇక ఈ నలుగురు గురువు కోసం వెతుకుతూ నారద మహర్షి సాయంతో మొదట బ్రహ్మగారిని అడుగుదామనుకున్నారు. కానీ పక్కన సరస్వతీదేవిని చూసి, ఈయనే పెళ్లి చేసుకుని సంసారంలో ఉన్నారు, ఇక ఈయన మనకు ఏమని ఉపదేశిస్తాడు అని అనుకొని బ్రహ్మను అడగలేదు. అలాగే మహావిష్ణువును, పరమశివుణ్ణి కూడా అడుగుదామని వెళ్ళి వారి ప్రక్కన లక్ష్మీదేవిని, పార్వతీదేవిని చూసి వారిని కూడా అడగలేదు. పరమశివుడు ఈ నలుగురు అజ్ఞానాన్ని చూసి బాధపడి వారికి బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించాలని అనుకున్నారు. వారు వెళ్లే దారిలో ఒక మర్రి చెట్టు క్రింద దక్షిణామూర్తిగా కూర్చున్నారు. వీరు నలుగురు ఆ మూర్తిని చూసి అతని తేజస్సుకు ఆకర్షితులై ఆయన చుట్టూ కూర్చున్నారు. dakshinamurthy స్వామివారు తమ మౌనంతోనే వారందరినీ బ్రహ్మజ్ఞానం పొందేటట్లుగా చేశారు. అలా మౌనముగా ఎందుకు బోధించారంటే బ్రహ్మము లేక పరమాత్మ మాటలకు మనస్సుకు అందని వారు కాబట్టి అలా బోధించారు. dakshinamurthy చతుర్భుజధారి, ఒక చేతిలో చిన్ముద్రతో ఉంటారు. ఇది జ్ఞానానికి, మోక్షానికి సంకేతం. ఒక చేతిలో శాస్త్ర గ్రంథం, సాధారణంగా వేదం లేదా ఉపనిషత్తుల రూపంలో ఉంటుంది. ఇది జ్ఞాన మార్గం బోధన సూచిస్తుంది. మరో చేతిలో జపమాల, శ్రద్ధ, సాధన, నిత్య ధ్యానం యొక్క సూచన.
జ్ఞానం సాధించాలంటే నిరంతర సాధన అవసరమని తెలియజేస్తుంది. మరొక చేతిలో అగ్నిపాత్ర. ఆయన జ్ఞానాన్ని వెలిగించే అగ్ని వలె భక్తుల లోపల ఉండే అజ్ఞానాన్ని ఆహుతి చేసేదే ఈ అగ్నిశిఖ. ఎడమ పాదం రాక్షసుని మీద ఉండటం అనేది అపస్మారుడు అనే రాక్షసుడు అజ్ఞానం, అహంకారానికి ప్రతీక. ఈ భంగిమ జ్ఞానము, అజ్ఞానాన్ని తొలగిస్తుందని సూచన. dakshinamurthy భంగిమ అనేది జ్ఞానము, తత్వము, అహంకార నాశనము మరియు మోక్షాన్ని సూచించే దివ్య ప్రతీక. ఆయన మౌన బోధనతో మాటలే కాకుండా మౌనమే గొప్ప ఉపదేశమని చెబుతారు. dakshinamurthy ఎందుకు దక్షిణం వైపు కూర్చొని ఉంటారు అనేది తెలుసుకుందాము. మృత్యు దిక్కునే మోక్ష దిక్కుగా మార్చే జ్ఞాన స్వరూపుడు dakshinamurthy. ఇతర దేవతలందరూ భక్తులను చూస్తారు, కానీ dakshinamurthy మాత్రం మన అంతరాత్మని చూస్తాడు. అందుకే ఆయన దక్షిణంగా కూర్చుంటారు. గురు పౌర్ణమి అంటేనే శనగల మాల అనేది ప్రత్యేకంగా వేస్తారు. శనగల మాలనే ఎందుకు వేస్తారు? శనగలు శుద్ధమైన, సులభంగా అందుబాటులో ఉండే నిరహంకార తత్వానికి చిహ్నము. ఆహార శాస్త్రం ప్రకారము శనగలు సత్వగుణాన్ని పెంపొందించే శాకాహార పదార్థాల్లో ఒకటి. ఇది శరీరానికే కాదు, మనసుకు శాంతిని కలిగిస్తాయి. భక్తి అంటే ఆభరణాలు కాదు, ఆత్మార్పణయే అనే భావనను బోధిస్తుంది. గురు పౌర్ణమి రోజు స్వామికి భోగాలు సమర్పించడం కంటే మనసు నిర్మలంగా చేసుకొని మౌనంగా ఉండి జ్ఞానాన్ని కోరుతూ పూజ చేయటమే ప్రధానమైన dakshinamurthy ఆరాధన అని ఆది శంకరాచార్యులు వారు తెలిపారు. dakshinamurthy మౌనముగా జ్ఞానాన్ని బోధించారు కాబట్టి పూజ అనంతరము కొన్ని నిమిషాలు ధ్యానం చెయ్యండి. ధ్యానం చేయటం వలన మన అంతర్ముఖత పెరుగుతుంది. విన్నారు కదండి శ్రీ dakshinamurthy యొక్క ఆవిర్భావము. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ మాత్రే నమః.